కృష్ణా జిల్లా చల్లపల్లిలో భోగి పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. స్వచ్ఛ సుందర చల్లపల్లి ఆధ్వర్యంలో సాయినగర్లో మహిళలు భోగి మంట వేసి పూజలు చేశారు. గ్రామస్తులు ఉత్సాహంగా భోగి మంట చుట్టూ ఆడిపాడి సందడి చేశారు. బాలలు సినిమా పాటలకు నృత్యం చేసి అలరించారు. రెడ్ క్రాస్ జిల్లా chairman doctor D R K Prasad Bhogi పండుగ ప్రఖ్యా ప్రాముఖ్యతను వివరించారు. డాక్టర్ పద్మావతి చిన్నారులకు భోగి పండ్లు పోశారు.
స్వచ్ఛ సైనికులార సలాములేకు, చల్లపల్లి కొరకు చెమట కాము మేము మీరు చేసిన త్యాగం, స్వచ్ఛ కార్యకర్తలు మీకు సలాములేకు.
ఇంకా చాలా పేర్లు రావాలి, పూర్తయిన తర్వాత వచ్చే భోగికి పూర్తి చేస్తాడు. ఇది మూడు వేల రోజు గుర్తొస్తాను బాగా నాకు. కాకి మాధవరావు గారు ఇక్కడే ఆయన భోగి పళ్ళు పోసాం.